సత్యహరిశ్చంద్రుడు ఇచ్చిన మాట కోసం రాజ్యాన్ని, భార్యని, కొడుకుని వదులుకొని కాటికాపరిగా ఎందుకు మారాడో మీకు తెలుసా? ఒకనాడు ఇంద్రుని సభలో సత్యహరిశ్చంద్రుడు అంతా నిజమే చెప్తాడు అని గొప్పగా చెప్పుకుంటుంటారు. దాంతో విశ్వామిత్ర మహర్షికి సత్యహరిశ్చంద్రుని పరీక్షించాలని అనిపించింది. వెంటనే వచ్చి తనకు ధనం కావాలని అడిగాడు. హరిశ్చంద్రుడు వెంటనే ఎంత కావాలంటే అంత తీసుకుని వెళ్ళమన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇప్పుడు కాదు, తర్వాత తీసుకుంటాను అని చెప్పి వెళ్ళాడు. కొన్నాళ్లకు విశ్వామిత్రుడు మళ్లీ తిరిగి వచ్చి తాను సృష్టించిన మాతంగ కన్యలను పెళ్లి చేసుకోమన్నాడు. అప్పుడు హరిశ్చంద్రుడు తన రాజ్యాన్నైనా వదులుకుంటాను కాని ఏకపత్ని వ్రతాన్ని విడిచిపెట్టి అధర్మానికి పాల్పడనని చెప్పాడు. వెంటనే విశ్వామిత్రుడు తనకు రాజ్యాన్ని ఇచ్చి వెళ్లిపోమన్నాడు. అప్పుడు హరిశ్చంద్రుడు తన రాజ్యాన్ని విశ్వామిత్రునికి అప్పగించి కట్టుబట్టలతో నగరం నుంచి బయలుదేరాడు. అప్పుడే విశ్వామిత్రుడు గతంలో తనకు వాగ్దానం చేసిన ధనాన్ని ఇవ్వమని అడిగాడు. ప్రస్తుతం తన దగ్గర ధనం లేదని, కొంత సమయం ఇస్తే ధనాన్ని చెల్లిస్తానని విశ్వామిత్రుడికి వేడుకుంటాడు. విశ్వామిత్రుడు అందుకు అంగీకరించి తనకు రావాల్సిన ధనాన్ని వసూలు చేసుకోవడానికి నక్షత్రకుడు అనే శిష్యుణ్ణి పంపాడు. హరిశ్చంద్రుడు వెనకాలే బయలుదేరిన నక్షత్రకుడు ఆ రాజుని ఎన్నెన్నో కష్టాల పాలు చేశాడు. సొమ్ము ఇస్తానని అనలేదని, ఒక్క మాట చెబితే చాలు తాను వెంటనే వెళ్లిపోతాను అన్నాడు. కాని హరిశ్చంద్రుడు అందుకు ఒప్పుకోక ఎన్నో కష్టాలను అనుభవిస్తూ చివరికి కాశీనగరానికి చేరుకున్నాడు. అక్కడ కాలకౌశికుడు అనే బ్రాహ్మణుడికి హరిశ్చంద్రుడు తన భార్యను అమ్మి దాంతో వచ్చిన ధనాన్ని నక్షత్రకుడికి ఇచ్చాడు. అయినా ఇంకా విశ్వామిత్రుడికి ఎంతో అప్పు మిగిలి ఉంది. అప్పుడు హరిశ్చంద్రుడు వీరబాహుడు అనే ఒక కాటికాపరికి తానే స్వయంగా అమ్ముడుపోయి ఆ ధనాన్ని నక్షత్రకుడికి ఇచ్చాడు. అయినా హరిశ్చంద్రుడు కష్టాలు తీరలేదు. హరిశ్చంద్రుడు భార్య అయిన చంద్రమతి కుమారుడితో కలిసి కాలకౌశికుడి ఇంట్లో పనులు చేస్తుంది. ఒకనాడు అడవికి కట్టెల కోసం వెళ్లిన ఆమె కుమారుడు పాము కరిచి మరణించాడు. దాంతో కుమారుడికి అంత్యక్రియలు చేయడానికి శవాన్ని తీసుకుని చంద్రమతి శ్మశానానికి వెళ్ళింది. అక్కడ వీరబాహుడికి సేవలు చేస్తున్న కాటికాపరిగా ఉన్న హరిశ్చంద్రుడు శవాన్ని దహనం చేయాలంటే కాటి సుంకం చెల్లించి తీరాల్సింది అని చెప్పాడు. తన దగ్గర చిల్లి గవ్వ కూడా లేదని, ధనం లేదని, కాటి సుంకం కట్టలేనని చెప్పింది. హరిశ్చంద్రుడు అయితే నీ మెడలో ఉన్న మంగళసూత్రాన్ని అమ్మి ఆ డబ్బుతో సుంకాన్ని చెల్లించమన్నాడు. ఆ మాటలకు చంద్రమతి ఆశ్చర్యపోయింది. తన మెడలో ఉన్న మంగళసూత్రం తన భర్తకు తప్ప వేరొకరికి కనపడదని, అది తనకు వరమని, తనొక కాటికాపరిగా ఉన్న వ్యక్తి హరిశ్చంద్రుడే అని తెలుసుకుని హరిశ్చంద్రుడికి జరిగిందంతా చెప్పింది. ధర్మం తప్పని హరిశ్చంద్రుడు మంగళసూత్రం అమ్మి ధనం తీసుకురమ్మని ఆమెను నగరానికి పంపాడు. అంత రాత్రి వేళ చంద్రమతి నగరములో వెళ్తుండగా ఆమెకు ఇంకొక కష్టం వచ్చి పడింది. కాశీరాజు కుమారుడిని ఎవరో దొంగలు చంపి అతని దగ్గర ఉన్న ఆభరణాలను అపహరించి పారిపోతుండగా రాజభటులు ఆ దొంగలను తరుముతుంటారు. ఆ దొంగలు పరిగెత్తుకుంటూ వచ్చి వారికి ఎదురైన చంద్రమతి దగ్గర తాము దొంగతనం చేసిన సొమ్ముని తెచ్చి పడేశారు. పడేసి అక్కడి నుంచి వెళ్లిపోయారు. అప్పుడు అటుగా వచ్చిన రాజభటులు చంద్రమతి రాజకుమారుని హత్య చేసి ధనాన్ని దొంగిలించిందని భావించి ఆమెను బంధించి రాజు వద్దకు తీసుకుని వెళ్లారు. అప్పుడు రాజు ఆమెకు మరణదండన విధించడంతో రాజ్యభటులు కాటికాపరిగా ఉన్న హరిశ్చంద్రుడి దగ్గరికి మళ్లీ తీసుకుని వచ్చి శిక్ష అమలు చేయమన్నారు. ఆమె తన భార్య అని తెలిసినా, నిరపరాధి అని తెలిసినా రాజు ఆజ్ఞను అమలుపరచడం కోసం హరిశ్చంద్రుడు ఖడ్గం ఎత్తి చంద్రమతి శిరస్సును తెగవేయబోతుండగా విచిత్రంగా ఆ ఖడ్గం ఒక పూలదండలాగా మారి చంద్రమతి మెడలో పడింది. వెంటనే విశ్వామిత్రుడు, వశిష్ఠుల్లాంటి ఋషులు అక్కడికి వచ్చి అబద్ధమాడని, ధర్మం తప్పని హరిశ్చంద్రుని ఎంతగానో ప్రశంసించారు. విశ్వామిత్రుడు తాను ఓడిపోయానని ఒప్పుకోవడంతో హరిశ్చంద్రుని మీద దేవతలంతా పుష్పవర్షం కురిపించారు. అందరూ చెప్పండి, జై సత్య హరిశ్చంద్ర.